ప్రశ్నిస్తే కేసులు పెట్టడం ఇందిరమ్మ రాజ్యమా అని బీఆర్ఎస్ నేతలు ప్రశ్నించారు. ఎమ్మెల్యే సంజయ్ రాజీనామా చేసి మళ్లీ పోటీ చేసి గెలవాలని బీఆర్ఎస్ నేతలు గంగుల కమలాకర్, రసమయి బాలకిషన్లు సవాలు చేశారు. ప్రజాప్రతినిధులు పరస్పరం విమర్శించుకోవడం సాధారణమే అయినా కేసులు పెట్టడం సరికాదని మాజీ మంత్రి గంగుల కమలాకర్ పేర్కొన్నారు. అధికార సమీక్షా సమావేశం లోపలికి వచ్చి ఓ ఎమ్మెల్యేను పోలీసులు బయటకు తీసుకెళ్లడం దారుణమన్నారు. ముగ్గురు మంత్రులు ఉండి ఎందుకు నియంత్రించలేదని గంగుల ప్రశ్నించారు. కౌశిక్ రెడ్డి అడిగిన దాంట్లో తప్పేముందని అడిగారు.
అసెంబ్లీలో కూడా స్పీకర్ గారు పర్మిషన్ ఇస్తేనే ఆ మార్షల్స్ వచ్చి ఆ ఎమ్మెల్యేను సభకు ఆటంకం కలుగుతుందని చెప్పేసి ఆ ఎమ్మెల్యేను తీసుకెళ్తారు. కానీ స్థానిక సంస్థలు కానీ జిల్లా రివ్యూల మీటింగ్లు కానీ ఇంతవరకు పోలీసు వాళ్ళు వచ్చి స్టేజ్ ఎక్కి ఆ ఎమ్మెల్యే ఆహ్వానితులైన ఎమ్మెల్యే పోలీసులు మూకుమ్మడి గుంజుకపోవడం అనేది ఇంతవరకు ఎక్కడ జరగలేదు. ఆయన కౌశిక్ రెడ్డి ఏమడిగిండు? గొడవపెట్టి కొట్టిండా? కొట్టలే కదా. పరస్పర మాట్లాడుకుని ఇట్లా చాలా జరిగినాయి, చాలా చోట్ల జరిగినాయి, చాలా సందర్భాలు కూడా జరిగినాయి. ఒక ఎమ్మెల్యేను స్టేజ్ మీదకి వెళ్ళి అమాయకుల పర్మిషన్ లేకుండా గొరగొర గుంజుకపోవడం అనేది దాన్ని చాలా బాధాకరము, దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు ముగ్గురు మంత్రులు ఉండి కూడా పోలీసు వాళ్ళను చర్యలు తీసుకున్నారంటే ఏం చేస్తావు? పోలీసు రాజ్యం చేస్తా అనుకుంటున్నా మీరు? ఎంతమంది కేసులు పెడతారు మీరు? ఎన్ని చట్టసభలలో గొడవలు జరగలేదు? ఏ చట్టసభలో పోలీసులు చెంట్రే కేసులు పెట్టిండ్రు? జిల్లా రెవెన్యూ మీటింగ్లో ఇక్కడ కేసులు జరిగినాయి ఎప్పుడన్నా? బయట ఏమైనా ధర్నాలు చేస్తే కేసులు పెట్టుకోవచ్చు, కానీ రివ్యూ మీటింగ్లలో తీసుకొచ్చి పోలీసులు గొరగొర గుంజుకుపోతుంటే ఇంకా దాన్ని సమర్థించినది ఆయన మీ తోటి సహచర ఎమ్మెల్యేని కుదరకుండా మీరు దాన్ని ఒక ఎమ్మెల్యే అయితే దాన్ని కొట్టారు తొక్కుర్రి అంటుండ్రు. ఇది ఆ వేదిక బలపరిచిన వేదికనా ఇది? ఇలా అయితే ఎమ్మెల్యేలు వస్తారా? మేమందరం ఏ గౌరవంతో వచ్చాం మేము?